మా లచ్చ పరాటా చేస్తున్నావు కదా, స్టార్ట్ చేస్తున్నావు మరి?
ఇదిగోమ్మా స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగో ఇక్కడ మనం హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను. నేను జల్లించేసుకున్నాను ఫస్ట్.
ఓకే.
దా ఇవి ఇందులో 2 స్పూన్లు గోధుమ రవ్వ వేసుకుంటున్నా. ఇదిగో సరేనా?
ఉప్మా రవ్వ.
ఉప్మా రవ్వ, కొంచెం సాల్ట్ తగినంత.
ఓకే.
దీంట్లో కొంచెం షుగర్ వేసుకుంటే కొంచెం బ్రౌన్ కలర్ కలర్గా వస్తుంది అనమాట కాలేటప్పుడు. నేను హాఫ్ కేజీ కాబట్టి 2 స్పూన్లు వేస్తాను, లేదంటే పావు కిలోకి ఒక స్పూన్ చాలు.
ఓకే.
సరేనా? మొత్తం ఇలా కలుపుకొని మధు ఒక 2-3 స్పూన్లు ఆయిల్.
ఓకే.
మొత్తం ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి. మధు ఇప్పుడు ఇదిగో వాటర్ వేసుకుని కొంచెం కొంచెంగా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని.
ఓకే.
గోధుమ పిండి చపాతీ పిండి కలుపుకునే కన్నా ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇది పరోటాలు కదా అందుకని.
మా అయ్యిందా?
ఇదిగోమ్మ కలిపేసాను మంచిగా సాఫ్ట్గాని. ఇదిగో ఇలాగా. ఇప్పుడు పైన మనం కొంచెం ఆయిల్ ఇలా రుద్దుకోవాలి, సరేనా?
ఓకే.
కొంచెం ఆయిల్ ఇలా వేసుకుని రుద్దుకొని పక్కన పెట్టుకుంటే ఒక 15 మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే ఇదిగో ఒక తడి క్లాత్ అలా మీద వేసుకుంటే ఆరిపోదు అనమాట. మంచిగా బాగుంటుంది, సరేనా? ఒక పక్కన పెట్టేద్దాం ఒక హాఫ్ అన్ అవర్.
ఓకే.
మధు ఇదిగో ఇప్పుడు మిల్ మేకర్కి నేను ఇక్కడ వాటర్ పెట్టుకున్నాను, వేడి నీళ్ళు మరిగిపోయినాయి బాగానే, నేను బంద్ చేసేస్తున్నాను.
మా
ఇదిగో ఇలా మిల్ మేకర్ నేను ఇలాగ ప్యాకెట్లో వాడుకుంటాను అనమాట, కుల్లా కాకుండా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను, సరేనా?
ఓకే. ఇప్పుడు ఇందులో వేసి ఎంతసేపు ఉంచాలి?
ఉంచాలి, కాసేపు ఉంచుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా ఉంచుకుంటే బాగా నాని, వేడి నీళ్ళకి అయ్యి నానితే కదా, నాని కాసేపు తర్వాత మనం కడిగేసుకోవాలి శుభ్రంగా.
అవును.
ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తాను.
ఓకే.
మధు మిల్ మేకర్ కర్రీకి ఇప్పుడు గ్రేవీ కోసం ఇదిగో నేను లవంగాలు ఒక 4, దాల్చిన చెక్క, ఇలాచీ 3, కొంచెం సాజీరా, కొన్ని జీడిపప్పులు తీసుకున్నాను ఇలాగా.
ఓకే.
ఇందులోకి ఒక 4 టమాటాలు ఇలా కట్ చేసుకున్నాను సన్నగా, ఉల్లిపాయలు ఒక 4, పచ్చిమిర్చి ఒక 2, సరేనా? ఇవి కూడా పొడవుగా చీరుకోవాలి ఉల్లిపాయలు, సరేనా? ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుని వేయించుకుంటున్నాను, సరేనా?
ఏంటమ్మా అప్పుడే ఉల్లిపాయలు వేస్తున్నాను పిలవకుండా?
మరి పిలుస్తుంటే రావట్లేదమ్మా. అయినా ఏముంది, కట్ చేసుకున్న ఉల్లిపాయలు మాత్రం వేసాను మసాలాల తర్వాత, సరేనా? వేగిన తర్వాత ఇప్పుడు దీంతో పాటుగా ఈ టమాటాలు కూడా వేసేయాలి. ఆ పచ్చిమిర్చి 2 ఉల్లిపాయలు వేసాను, ఇవి అవి కూడా మగ్గుతాయి.
ఓకే.
మాధు, ఇప్పుడు మనకి మిల్ మేకర్లు వేసి ఒక 10 మినిట్స్ అయిపోయింది కదా.
అవును.
ఇప్పుడు ఇవన్నీ ఇందులో వంచేసుకుంటున్నాను చూడు. ఏ? ఇప్పుడు మనం మంచినీళ్ళతోటి మళ్ళీ ఇలా చల్లటి వాటర్ తోటి ఇలా కడిగేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉన్నదంతా కిందకి దిగిపోతాయి. ఏ? ఏమన్నా ఇప్పుడు ఇంకొన్ని చల్ల వాటర్ వేసుకుని మనం ఇగో అందులో ఇవి వేసేసుకోవాలి, సరేనా?
ఓకే.
ఇప్పుడు చల్ల చల్లగా ఉంటాయి మనం టచ్ చేయడానికి కూడా. అప్పుడు మనం ఇలా చూడు, ఇదిగో ఇలా శుభ్రంగా క్లీన్గా పిండేసుకోవాలి ఇలాగా. ఏ?
ఓకే.
ఇలా వాటర్ లేకుండా పిండేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అది అంతా వచ్చేస్తుంది కదా ఏమన్నా, అదే ఇలా పిండేసుకోవాలి మొత్తం అన్ని.
అవి క్లీన్ అయిపోవాలి.
క్లీన్గా అయిపోతుంది. మధు, ఇదిగో ఇప్పుడు మనం వాటర్ లేకుండా ఇవన్నీ ఇలా పిండేసుకోవాలి.
ఓకే.
సరేనా? ఇది వాటర్లో వస్తుంది, మనం క్లీన్గా ఉంచుకోవాలి. ఇక్కడ అయితే మనకి ఇవి మగ్గిపోయినాయి చూడు. నేను బంద్ చేసేసాను. ఇవి చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో వేసుకొని మెత్తగా.
సరే.
మధు, ఇదిగోమ్మ దా. ఇప్పుడు నేను ఇలా పేస్ట్ చేసుకున్నాను.
ఓకే.
చల్లారిన తర్వాత ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను చూడు, మళ్ళీ అదే ముగుళ్ళో వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఏ?
ఓకే.
మధు, ఇప్పుడు ఇది బాగా వేగాలి, మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి మనం.
ఓకే.
అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ? ఇందులో ఒక ఇదిగో 2 బిర్యానీ ఆకులు వేస్తున్నాను, సరేనా? ఇదిగో ఉప్పు, కారం, పసుపు కూడా ఒక 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు, తగినంత ఉప్పు. ఏ? ఇవి వేసేసుకుంటున్నాను ఇందులో. మొత్తం ఇది బాగా వేగాలి మాదిరి. ఏ? ఇప్పుడు ఆయిల్ పైకి తేలేంత వరకు.
సరే.
మాధు, ఇప్పుడు చూడు మనకి ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చింది. అలా రావాలి, అంత అలా ఏగితేనే అప్పుడు ఈ కూరకి టేస్ట్ వస్తుంది, సరేనా? ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం అందులో.
ఓకే.
ఏ? ఇప్పుడు నేను ఇందాక మిక్సీ పట్టాను కదా, అదే జార్లో ఇదిగో వాటర్ వేసుకున్నాను, అదే వేసుకుంటున్నాను, సరేనా?
సరే.
మధు, ఇదిగో ఇప్పుడు మనం వెంటనే మిల్ మేకర్లు వేసేసుకోవాలి ఇందులో.
ఓకే.
మధు, ఇప్పుడు మనం మిల్ మేకర్లు వేసాక మొత్తం ఇలా లాగేసుకుని దగ్గరకు వచ్చేసింది కదా, వాటర్ అంతా లాక్కొని ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. మిల్ మేకర్లో ఉడకాలి కదా మనకి, అందుకని ఇంకా వాటర్ వేసుకుని మనం ఒక 10 మినిట్స్ అయినా దగ్గర వచ్చేలాగా ఉడికించుకోవాలి కూర.
సరే.
మధు, ఇప్పుడు మనకి కొంచెం గ్రేవీ దగ్గర పడింది. అందులో కొంచెం ఇగో కస్తూరి మేతి, కొంచెం గరం మసాలా. గరం మసాలా అంటే నేను బిర్యానీ పౌడర్ ఆడుకుంటాను కదా, అన్ని రకాలు వేసుకొని అది.
అవును.
ఇది కాకపోతే గరం మసాలా పౌడర్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అలానే వేసుకోవచ్చు. సరేనా? ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను ఇవి. ఇప్పుడు కస్తూరి మేతి కొంచెం ఇలా నలుపుతూ వేసుకుంటే బాగుంటుంది. సరేనా? ఇప్పుడే కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అన్నది కూడా చూసుకోవాలి. ఇగో ఇంకా కలిమాకు కూడా వేసేస్తున్నానే.
సరే.
ఇంకా ఉడకాలమ్మా. మధు, ఇగో ఇప్పుడు నేను పిండి నానింది కదా, ఈ కూర కూడా ఇక్కడ అయిపోతుంది. ఈ పిండి నానింది ఇలాగా కావాల్సిన ఉండలాగా చేసుకున్నాను నేను. ఇలా రౌండ్గా మనకి కావాల్సిన సేపు తీసుకోవాలి.
ఓకే.
ఎంత కావాలో సైజు అంత. పెద్ద పరోటా కావాలనుకున్న వాళ్ళు పెద్దది, చిన్నగా కావాలనుకున్న వాళ్ళు చిన్నగా. సరేనా?
ఓకే.
ఇగో మనకి ఇక్కడ చూడు కూర రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా ఇలా పైకి తేలిపోయింది. మనకి పరోటాలోకి ఈ మాత్రం గ్రేవీ అనేది ఉండాలి. సరేనా? అంతే, ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేసేసుకుందాం ఇందులో.
ఓకే.
బంద్ చేసేస్తున్నా. అంతేనమ్మా, ఇంకా కూర రెడీ. ఇప్పుడు పరోటాలు చేసేసుకుందాం. సరేనా?
ఓకే.
అది ఇప్పుడు ఇగో మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుని పిండి కాకుండా, సరేనా, ఇలా చేసుకుంటే ఇదిగో ఇలా చపాతీలాగా ఇలా రుద్దేసుకుని పెద్దగా ఎంత సైజు అవుతుందో అంత సైజు చేసేసుకోవాలి ఫస్ట్ అవుతుంది. సరేనా?
బాగా పల్చగా
బాగా పలచగా చేసుకోవాలి ఫస్ట్. మధు, మనకు కావాల్సిన సైజులో ఇలా చపాతీ చేసుకుని ఇలాగ మొత్తం ఈ చాకుతోటి సన్నగా ఇలాగ అనుకోవాలి, కట్ చేసుకోవాలి.
ఓకే.
మొత్తం ఇలాగా. ఓకేనా? ఇప్పుడు మనం ఇదిగో ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా నెమ్మతంగా. సరేనమ్మా? మొత్తం సన్నగా ఇలాగ మొత్తం చుట్టేసుకోవాలి మనం.
ఓకేనా? ఇప్పుడు వచ్చింది కదా ఇలాగా. ఇప్పుడు దానికి మనం కొంచెం ఆయిల్ ఇలాగా అద్దితే బాగా పొరల్లోకి వెళ్ళి బాగా మనకి పొరలు వచ్చేటప్పుడు ఇవి మంచిగా వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇదిగో ఇప్పుడు మనం ఇలా చుట్టుకోవాలి. ఇదిగో ఇంతే, సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇదిగో మళ్ళీ మనం దీన్ని ఎక్కువ బాగా ప్రెస్ చేసేయకూడదు, మామూలుగా చక్కగా ఇది ఇలా రుద్దుకోవాలి. ఇలా సాగుతుంది.
లేయర్స్ చూడు అలా
అలా వచ్చేస్తాయి. అదే మరి ఇదిగో ఇలా చేత్తో కూడా పామేసుకోవచ్చు మధు. చెప్పాలంటే అలా ఎక్కువ రుద్దక్కర్లేదు. ఇదిగో ఇలా చేత్తో పామేసుకుంటే కూడా చూసావా, అది సరిపోతుంది ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం పెనం మీద వేసుకుని కాల్చుకోవచ్చు. ఇదిగో కొంచెం ఇలా ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో కాలాలి, లేదంటే కొంచెం దొడ్డుగా ఉంటుంది కదా ఇది లావుగాని, లోపలంతా మగ్గాలి కదా.
అవును.
అది అందుకని మీడియం ఫ్లేమ్లో, లేదంటే మాడిపోతుంది. మధు ఒక్కసారి తిప్పేసుకుందాం వెంటనే. అటు ఇటు కూడా కాలుతా ఉంటే త్వరగా కాలుతూ ఉంటుంది. అటు ఇటు ఒకేసారి మొత్తం కాలిపోయాక తిప్పుకోవడం కాదు, సరేనా? అలా ఇప్పుడు మీడియంలో సిమ్లో మంచిగా తేగాలి బాగా దోరగా. మధు ఇదిగో ఇలాగే అన్నీ చేసుకోవాలి.
ఓకే.
అంతే, ఇలా నెమ్మదంగా చుట్టుకుంటా వచ్చేయాలి. కాలనే కాదు, ఇదిగో కొంచెం ఆయిల్ ఇలా అద్దుకొని మళ్ళీ దానికి ఓకేనా? అంతే. ఎక్కువ బాగా చేసేసుకోకూడదు, ఇంకా ఇలా చేత్తో పాముకుంటే బెటర్ ఏమో చెప్పాలంటే, బాగా వచ్చేస్తుంది ఆయిల్ కాబట్టి మనకి చేత్తోనే బాగా వచ్చేస్తుంది. మధు ఇదిగో చూడు పొరల పొరల కింద ఎలా వస్తుందో.
సూపర్.
మధు, ఇప్పుడు ఇలా రెండు కాల్చుకున్నాను కదా ఇప్పుడు నేను. ఇప్పుడు మనకి ఇంకా ఇగో, ఇప్పుడు ఆల్రెడీ పొరల కిందే వచ్చినాయి. ఇంకా మనకి బాగా హోటల్లో చూడు, ఇలా రెండు దగ్గర పెట్టి కొడతారనమాట.
అవును.
అలాగే ఇప్పుడు ఇదిగో ఇలాగ కొట్టాలి, సరేనా?
ఇంకా బాగా
ఇదిగో చూడు, ఇదిగో సరేనా? ఇదిగో ఇలా వచ్చినాయి చూడు.
అవును.
ఇలా రావాలి అంతే. డాడీని పిలు, పెడతా.
సరే.
మధు. రామ్మా, ఇదిగో మనకి లచ్చ పరాటా మిల్ మేకర్ కర్రీ రెడీ.
అబ్బబ్బా.
డాడీని పిలు.
అదిరిపోయింది. డాడీ.
రండి రండి రండి.
రండి రండి.
వస్తున్నా.
పరోటా మిల్ మేకర్ కర్రీ రెడీ.
బాబాయ్, చూస్తుంటే అడవడం అదిరిపోయింది. పొరల పొరలుగా భలే వచ్చింది కనుక.
మరి ఇదిగో ఏమది?
చాలా బాగా వచ్చింది.
అన్ని పొరలు పొరలుగా మంచిగా వచ్చింది.
నోరు ఊరిపోతుంది.
బాబా, సూపర్ ఉంది.
గ్రేవీ.
గ్రేవీ కూడా చాలా బాగుంది.
కూర అయితే అదిరిపోయింది, వేరే లెవెల్ అసలు. రెస్టారెంట్ స్టైల్ ఇంకా అనుకో. అబ్బా.
చాలా.
వాళ్ళు గ్రేవీ గ్రేవీ కూర వేసి పెడతారు కదా పరోటా విని. అబ్బా సూపర్. నాకు దానికన్నా ఇదే బాగా నచ్చింది మాది, నిజంగా చెప్పాలంటే. అండి చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
ఇంకా మనం నిమ్మకాయ ఇలా పిండుకొని తింటే భలే ఉంటది. తినండి.
తింటే చాలా స్మూత్గా వచ్చినాయి. బాబా.
ఇదిగో ఇలా పెట్టుకొని తినాలి.